రెడ్ బుక్ ఈ పేరు ఎన్నికలకు ముందు చాలా గట్టిగా వినిపించారు నారా Lokesh. రెడ్ బుక్ పేరుతో ఒక రకంగా గడగడలాడించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ ఓపెన్ అయిపోయింది అనే సంకేతం ఇచ్చారు వరుస అరెస్టులతో. పద్నాలుగు నెలలు అయిపోయింది. మొదటి ఏడాది అయితే రెడ్ బుక్ ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అరెస్టులు, వైసీపీ కూడా పదే పదే రెడ్ బుక్ అనడం, తెలుగుదేశం పార్టీ అలాగే నారా Lokesh గారు కూడా రెడ్ బుక్లో అందరినీ చేరుస్తున్నామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పిన నేపథ్యంలో తర్వాత కూడా అధికారులను, నాయకులను వరుసగా టార్గెట్ చేయడం, వీటన్నిటి నేపథ్యంలో వాస్తవానికి గత కొద్ది రోజులుగా అయితే ఈ రెడ్ బుక్ ఊసైతే ఎత్తట్లేదు. ఎందుకు అంటే ఒక రకంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అనే ప్రచారం బలంగా తీసుకెళ్లడంలో సక్సెస్ అయింది వైసీపీ అని అనుకోవాలేమో. అందుకే ఇంకా పదే పదే ఈ రెడ్ బుక్ అనేది తీస్తే ఒక వ్యతిరేకత పెరిగిపోద్ది, ఒక నెగిటివిటీ పెరిగిపోద్ది అధికార పక్షంలో ఉన్న టీడీపీ మీద అనేది. అందుకే ఇప్పుడైతే కాస్తంత సైలెంట్ అయ్యారనేది. ఎందుకంటే ఎన్నికలు జరిగే దాదాపు నెల రోజుల్లోనే రెడ్ బుక్కు వ్యతిరేకంగా దేశ రాజధాని ఢిల్లీలో మాజీ సీఎం Jagan ఆధ్వర్యంలో ధర్నా చేసింది వైసీపీ. అంతేకాకుండా ప్రతి సందర్భంలో కూడా రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో అమలు చేస్తూ శాంతి భద్రతల సమస్య సృష్టిస్తున్నారని కూడా మండిపడింది. ఈ నేపథ్యంలోనే ఎవరు అరెస్ట్ చేసినా ఏదైనా ఆ రెడ్ బుక్ అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం రూట్ అయితే మార్చుకున్నారు నారా Lokesh గారు అనేది. ఎందుకంటే ఎన్నికలు పూర్తి అయిపోయినాయి, అధికారంలోకి వచ్చేసారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడిపారు మొదట్లో అనేది. ఇప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, అరెస్టుల వల్ల కక్ష సాధిస్తున్నారు అనే అభిప్రాయం క్రమంగా వ్యాపిస్తున్నారు. ఇప్పటికే రెడ్ బుక్ ప్రస్తావన దాదాపుగా నిలిపేశారు నారా Lokesh. తరచూ జిల్లాల్లో పర్యటిస్తున్న మంత్రి Lokesh తన ప్రసంగాల్లో రెడ్ బుక్ పై ఎలాంటి వ్యాఖ్యలు అయితే తాజాగా చేయట్లేదు. గతంలో ఆయన మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చేవారు. ముఖ్యమంత్రి Chandrababu, డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ వేదికపై ఉన్నా సరే రెడ్ బుక్ కోసం ఒక్క మాట అయినా చెప్పేవారు. కానీ కొన్ని రోజులుగా ఆయన ఎక్కడ ఆయన నోట రెడ్ బుక్ మాట అయితే వినిపించట్లేదు. రెడ్ బుక్ పని పూర్తయింది అని నిర్ణయానికి వచ్చారా, లేక రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ విపక్షం చేస్తున్న విమర్శలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనే అంచనాతో ఆ ప్రస్తావన తేవడం మానేశారా అనేది ఇప్పుడు రాజకీయ పరిశీలకుల మధ్య జరుగుతున్న చర్చ. కాకపోతే రెడ్ బుక్ అనే అంశం పదే పదే లేవనెత్తడం పార్టీకే నష్టం అనేది అయితే మాత్రం Lokesh గారు గమనించారు అనేది మరో వాదన.